Hello friends, welcome back to our channel. తెలంగాణలో ఓ సాధారణ వ్యక్తి చేసిన పని ఇప్పుడు దేశమంతా దృష్టిని ఆకర్షిస్తోంది. ఎలాంటి శాస్త్రీయ పరిజ్ఞానం లేకుండా, ఎలాంటి ఆధునిక పరికరాలు లేకుండా కేవలం పట్టుదలతో రెండు వేల అడుగుల లోతు వరకు భూమిని తవ్వి నీటిని వెలికి తీయడం అంటే సాధారణ విషయమా? కానీ ఇది నిజంగా జరిగింది. నిజంగా మన దేశంలో ఓ సాధారణ రైతు చేసిన అసాధారణ కార్యం ఇది. ఈ సంఘటన మహబూబ్ నగర్ జిల్లాలో చోటు చేసుకుంది. అక్కడ నివసించే శ్రీనివాస్ అనే రైతు గత కొంతకాలంగా నీటి కొరతతో తీవ్రంగా బాధపడుతున్నాడు. తన భూముల్లో సాగు చేయడం అసాధ్యంగా మారింది. అప్పులు, వడ్డీలు, కుటుంబ బాధ్యతలు ఇవన్నీ కలిసి అతన్ని తీవ్ర ఒత్తిడిలోకి నెట్టేశాయి. అతని వద్దకు ఎన్ని బోర్వెల్ కంపెనీలు వచ్చినా ఎవ్వరూ నీరు లభించే హామీ ఇవ్వలేకపోయారు. ఇక్కడ నీటి ఆశలు విడిచేయండి అనే స్థాయిలో చెప్పిన సంఘటనలు చాలానే ఉన్నాయి. తప్పుకోలేదు. ఎవరు తోడుగా లేకపోయినా, ఎలాంటి యంత్రాలు లేకపోయినా తానే భూమిని తవ్వడం ప్రారంభించాడు. మొదట చిన్న గరడాలతో మొదలుపెట్టాడు. ప్రతిరోజు తవ్వే పనిలో గంటల తరబడి కష్టపడేవాడు. గ్రామస్తులు మొదట ఆశ్చర్యపోయినా ఆపై ఇది వృధా ప్రయత్నమని కొంతమంది వ్యంగ్యంగానూ మాట్లాడారు. కానీ అతనైతే ఆగలేదు. నిమిషాలు రోజులయ్యాయి, రోజులు నెలలయ్యాయి. ఐదు వందల అడుగులు, వెయ్యి అడుగులు, పదిహేను వందల అడుగుల లోతు వరకు తవ్వాడు. చివరికి రెండు వేల అడుగులు తవ్విన అనంతరం ఓ రోజు తవ్వకంలో మార్పు కనిపించింది. భూమి లోపలుండే శబ్దాలు ఒక్కసారిగా మారాయి. ఆ తర్వాత బుగ్గలు మారిన నీటి లైను కనిపించడంతో కొద్దిసేపటికే మట్టిని చీల్చుకుంటూ నీరు బయటకు వచ్చింది. అక్కడ ఉన్నవారు ఒక్కసారిగా ఆశ్చర్యానికి లోనయ్యారు. ఎవ్వరు ఊహించని పని జరిగింది. తవ్విన ఆ లోతులో నుంచి శుభ్రమైన నీరు ఉప్పొంగుతూ రావడం అబ్బురంగా మారింది. గ్రామంలో హర్షధ్వానాలు ప్రారంభమయ్యాయి. ఈ వార్త జాతీయ మీడియాకు చేరింది. చేరుకుని పరిశీలన నిర్వహించారు. రెండు వేల అడుగుల లోతులో భూగర్భ జలాలు ఉండటం చాలా అరుదైన విషయం. కానీ ఇవి భూభాగ నిర్మాణం, పాతకాలపు జలమార్గాల వలన సంభవించిందని వారు తెలిపారు. వాళ్ళు కూడా ఒక సాధారణ మనిషి ఇంత లోతు వరకు తవ్వడం చూసి ఆశ్చర్యపోయారు. ఈ సంఘటన మనకేం చెబుతోంది అంటే, పట్టుదల ఉంటే ఏదైనా సాధ్యమే. ఇది ఒక వ్యక్తి విజయగాథ మాత్రమే కాదు, ఇది ప్రతి రైతుకు, ప్రతి కృషికి న్యాయం జరిగే రోజు. శ్రీనివాస్ చేసిన ఈ కార్యం ఇప్పుడు ప్రభుత్వాన్ని కూడా స్పందించేలా చేసింది. అతనికి ప్రభుత్వం మెరుగైన సాగు పరికరాలను అందించేందుకు ముందుకు వచ్చింది. మరొకవైపు అతను తవ్విన ప్రదేశాన్ని శిక్షణాత్మక కేంద్రంగా మార్చే ఆలోచన కూడా జరుగుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.